ప్రముఖ పుణ్యక్షేత్రాలలో ఒకటైన పూరీ క్షేత్రంలో రాఖీ పౌర్ణమి వేడుకలు ఎలా జరుగుతాయో మనం ఈ వీడియోలో చూద్దాం. జగన్నాటక సూత్రధారి అయిన శ్రీకృష్ణుడు తన తోబుట్టువులైన బలభద్ర సుభద్రలతో కలిసి కొలువున్న పుణ్యక్షేత్రమే పూరి జగన్నాథ ఆలయం. శ్రావణ మాసంలో వచ్చే పౌర్ణమిని రాఖీ పౌర్ణమి అని, జలానా పౌర్ణమి అని, గమా పౌర్ణమి అని అంటారు. ఈ పవిత్రమైన రోజునే బలభద్ర భగవానుడు జన్మించారని చెప్తారు. ఈ ఆలయంలో ఎన్నో విశేష ఉత్సవాలు జరుగుతాయి. వాటిల్లో రాఖీ పౌర్ణమికి ప్రత్యేక స్థానం ఉంది. సుభద్రాదేవి తన సోదరులైన బలభద్ర జగన్నాథులకు రాఖీ కడుతుంది. ఆ రాఖీని ఎంతో భక్తి శ్రద్ధలతో తయారు చేస్తారు. శ్రావణ పౌర్ణమికి 10 నుండి 12 రోజుల ముందుగా ఆలయ అధికారులు ఎంతో భక్తి శ్రద్ధలతో రాఖీలను తయారు చేస్తారు. ఈ రాఖీలను పూరి జగన్నాథుడి సేవకులుగా పిలిచే పతారా బిసోయి కుటుంబీకులు తయారు చేస్తారు. రాఖీలను తయారు చేయటానికి అవసరమయ్యే ప్రత్యేక వస్త్రాలను బిసోయి కుటుంబీకులు అందచేయటంతో ఈ క్రతువు మొదలవుతుంది. ఈ వస్త్రానికి రంగులద్ది ప్రత్యేక పద్ధతిలో ముడులు వేస్తారు. దువ్వెన లాంటి పరికరంతో పోగులుగా మార్చి జగన్నాథ బలభద్రులతో పాటు మరో 10 మంది ఇతర చిన్న విగ్రహాలకు కూడా రాఖీలు తయారు చేస్తారు. జగన్నాథుడి కోసం పసుపు, ఎరుపు రంగుల రాఖీలను, ఇక బలభద్రుడి కోసం నీలం, ఊదా రంగుల రాఖీలను తయారు చేస్తారు. అధికారుల నుండి పిలుపు వచ్చిన తరువాత రాఖీలను, గుమ్హాలను ఆలయానికి తీసుకువెళ్తారు. అటుపై సుభద్రాదేవి జగన్నాథ బలభద్రులకు రాఖీ కట్టడంతో ఈ వేడుక పూర్తవుతుంది. చూసారు కదా పూరి జగన్నాథుడి ఆలయంలో జరిగే రాఖీ పౌర్ణమి విశేషాల గురించి. Hope you all like this video. మరెన్నో ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం do like, share and subscribe to Temple Diaries.